Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్న ఈ వీడియో మరి ఆగస్ట్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై రెండు జరుగుతున్నటువంటి ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. ఫ్రెండ్స్, మరి అయితే మీరు ఈ వీడియోలో చూస్తున్నారు. ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారము ఆరు ముప్పై నుండి పన్నెండు ముప్పై దాకా జరుగుతుంది. ఫ్రెండ్స్, మరి ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ వీడియోలు చూడండి ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్ మరి ఇంకెందుకు ఆలస్యం, మనం వెంటనే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు, మరి సంత అయితే ఈ వారం ఈ విధంగా కనిపిస్తుంది మనకు. ఫ్రెండ్స్, అలానే మరి మనం అయితే ఈ రోజు ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాము. ఇక్కడ మనకు మంచి సైజులో దిట్టంగా ఉన్నటువంటి మరి దేశీయ సీమ ఎద్దులు అని చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, మీకు అయితే ఈ వీడియోలో కనిపిస్తున్నాయి. మరి ప్రైస్ వీటి రేట్ అయితే ఈ విధంగా చెప్తాను, నేరుగా అన్నమాట తెలుసుకుందాం. ఏదైనా కార్ రేటు ఒకటి పదహైదు.
ఒకటి పది.
ఫ్రెండ్స్, మరి ప్రైస్ వీటి రేట్ వచ్చేసి వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌసండ్, ఒక లక్ష పదహైదు వేలుగా అని చెప్తున్నారు. మరి పళ్ళు అనేసినాయా?
సెవెన్
సౌగల్పినాయి. ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు?
చిన్న కడుపు,
చిన్న కడుబూరు మండల్, పెద్ద కడుబూరు మండలం, కర్నూలు జిల్లా.
పెద్ద కడుపు.
రైతుల వ్యాపారమా మీరు?
రైతులే.
రైతులేనా? బాబోతాయి చేద్దాం పనులు గిలాల ఏం బెదిరిస్తాయా?
ఏ ఏమేమి
ఎవరినే మనం గెలలేం బాబోతాయి కదా. ఫ్రెండ్స్, అలాగే వీటి కలబగలు చూస్తున్నారు. మరి ఒకటి పదహైదు అంటే మరి ఒకటి పది పైన లోపల మన వచ్చిన పది లోపల పది కాటికి పది లోపల ఇచ్చావా?
ఏమన్నా వస్తే.
మీ పేరు?
రామాంజి.
రామాజీ. నెంబర్ చెప్పినారు అది.
తొంభై ఐదు నలభై రెండు సున్నా ఎనిమిది డబల్ తొమ్మిది ముప్పై.
తొంభై ఐదు నలభై రెండు సున్నా ఎనిమిది డబల్ తొమ్మిది లాస్ట్ ముప్పై. ఫ్రెండ్స్, మరి గెలలేం బాబోతాయి కదా అదే.
బాగు.
ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు, సిద్ధం పనులు కూడా మంచి గ్యారంటీస్ ఉన్నారు. అలాగే వీటి వెనక భాగాలు చూస్తున్నారు. మరి ఫ్రెండ్స్, మనం చూసారు కదా ఈ విధంగా ఉన్నాయి. మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ మరి కాంటాక్ట్ చేయండి. ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో మంచి కలర్తో ఉన్నటువంటి మరి కిలారి ఎద్దులు అని చెప్పుకోవచ్చు. మీకు అయితే కనిపిస్తున్నాయి ఈ వీడియోలో. మరి ఈ ప్రైస్ వీటి రేట్ అయితే ఈ విధంగా చెప్తారో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు, ఎద్దులు కూడా మంచి సైజులో కనిపిస్తున్నాయి మనకు. ఈ విధంగా ఉన్నాయి. ఏం చెప్తున్నా కార్ రేటు?
ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై. ఫ్రెండ్స్, మరి ప్రైస్ వీటి రేట్ వచ్చేసి వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్, ఒక లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారు. ఏమన్నా పళ్ళు సైజు ఉన్నదా, మలుపులు ఉన్నాయా అనేసాను?
మలుపులు.
మలుపులతో ఉన్నాయి. బాబోతాయి గిల్లలా?
బాగా.
ఏం బెదిరిస్తాయా?
మనం
అదే మరి గిల్లలేం బాబోతావు కదా.
బాగా.
మరి ఎంత అంటే ఒకటి ఇరవై కదా రేటు. మరి ఎక్కడి నుంచి వచ్చారు? ఎవరు?
కడిమెట్ల.
కడిమెట్ల గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా కదా. నీ పేరు?
మహేష్.
మహేష్. ఇరవై అంటే మరి పది పైన లోపల ఏమైనా వచ్చింది ఫిక్స్?
పది ఐదు పైన.
పది పది ఐదు అటు ఇటు ఐదు పైన పది లోపల.
ఐదు పైన, పది లోపల.
రైట్. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు. అలాగే వీటి కలబగలు చూస్తున్నారు. మరి భరోసా బాగుండవు గెలలో.
భరోసా బాగున్నాయి.
ఇన్న మీ నెంబర్ చెప్పు.
తొమ్మిది ఐదు డబల్ మూడు ఐదు నాలుగు డబల్ నాలుగు ఎనిమిది ఆరు.
తొమ్మిది ఐదు డబల్ మూడు ఐదు నాలుగు డబల్ నాలుగు ఎనిమిది ఆరు. రైట్ ఫ్రెండ్స్, మరి అలాగే వీటి వెనక పక్కలు చూద్దాం. మరి ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా వీటి వెనక భాగాలు. మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ అన్నకైతే కాంటాక్ట్ చేయండి. నమస్తే అన్న. ఏం సల్లగా కూర్చుకునేవా? ఏ ఇంట్రెస్ట్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. రైట్ ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకి దిట్టమైన దేశీయ సీమ ఎద్దులు అని చెప్పుకోవచ్చు. మరి కనిపిస్తున్నాయి, మంచి దిట్టంగా మంచి దిట్టంగా కనిపిస్తున్నాయి. మరి చూస్తున్నారు కదా ఈ విధంగా ఉన్నాయి. మరి ఏ ప్రైస్ ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాము ఫ్రెండ్స్. మరి ప్రైస్ వీటి రేట్ వచ్చేసి వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌసండ్, ఒక లక్ష పదహైదు వేలుగా చెప్తున్నారు. మరి బాబు తనగిరాలా సేద్యం పనులు మంచి చేస్తాయా?
బాగుపోతాయి.
బాబోతాయి. అలాగే వీటి కలబగలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఏం బెదిరించేది ఏం లేదు ఎద్దులో, ఎవరినేమనవు ఏమనవు, గెలలేం బాబోతాయి.
ఏమను ఆడలు పట్టుకుని ఏమను గెలిం బాగుపోతాయి.
అదే మరి ఎక్కడి నుంచి వచ్చారు? ఎవరు? కడిమెట్ల, కడిమెట్ల గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
అవు
మరి ఒకటి పదహైదు అంటే మరి పది లోపల ఏమైనా వచ్చినాయి? పది పైననే, పదిలో పది పైనే.
పది పైన.
రైట్. నీ పేరునా?
చిన్నయ్య.
చెన్నై. నెంబర్ చెప్పు మీది.
తొమ్మిది ఆరు ఐదు రెండు మూడు ఐదు.
తొమ్మిది ఆరు ఐదు రెండు మూడు ఐదు లాస్ట్. ఫ్రెండ్స్ మరి లాస్ట్ ఎనభై రెండు అట. మరి ఇంట్రెస్ట్ పర్సన్ కాంటాక్ట్ చేయండి. వన్ ల్యాక్ పైన కానీ చెప్తుంటే తక్కువ లేదంటున్నాడు. రైట్ ఫ్రెండ్స్, అలాగే కూడా మనకి ఇక్కడ మంచి హుషారుతో ఉన్నటువంటి కుర్మతి, కుర్మతి మిక్సింగే కదా, అదే కుర్మతితో ఉన్నటువంటి ఎన్ని పళ్ళతో ఉన్నా ఆరు ఆరు పళ్ళతో ఉన్నటువంటి మరి దూడలని చెప్పుకోవచ్చు. మీకు అయితే కనిపిస్తున్నాయి, చూస్తున్నారు వీడియోలో కూడా మంచి హుషారుతో కనిపిస్తున్నాయి కదా మీకు. ఇట్లా పోతాయేం గెలాలుగునా హుషారా ఇట్లా పోతాయి. ఏం కార్ రేటు? ఏం చెప్తారు రేటు? డెబ్బై ఎనిమిది వేలు. ఫ్రెండ్స్ మరి ప్రైస్ వీటి రేటు వచ్చేసి సెవెంటీ ఎయిట్ థౌసండ్, డెబ్బై ఎనిమిది వేలుగా చెప్తున్నారు. మంచి హుషారుతో ఉన్నాయి కదా, ఏం పొడిచేదేం లేదు కదా దూళ్ళ. అదే మరి మరి ఆరు పళ్ళతో ఉందని చెప్తున్నారు కదా. బాగుతా గెలాలా మరి గర్రను హుషారు చూపించాలా? అదే మరి బిత్తురున్నావు కదా, ఇక్కడేం లేదా ఫ్రెండ్స్. అలాగే వీటి వెనక వాళ్ళు చూస్తున్నారు ఈ విధంగా ఉంటాయి. ఎక్కడి నుంచి వచ్చారు? ఎవరునా? ఎస్ నాగలాపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మరి ఇది అది సింగల్ ఉందా? అది సింగల్ ఉండదా? ఇది ఒకటేనా ఇంకా సింగల్ ఫ్రెండ్స్. మరి ఒకటి ఇంకోటి ఉంది సింగల్, దేశీయ సీమ అయితే దాన్ని కూడా నేను చూపిస్తాను ఇప్పుడు. మరి దాంతోపాటు ఇది ఉంది. ఇది ఆ పక్క వస్తుంది సేద్యంలో రెండు పక్కల వస్తాయి.
రెండు పక్కల వస్తాను.
ఏం చేస్తారు రేటు?
నలభై ఆరు చెప్పాను.
ఎంత?
నలభై ఆరు.
నలభై ఆరు. ఫ్రెండ్స్ మరి దీని ప్రైస్, దీని రేట్ వచ్చేసి ఫార్టీ సిక్స్ థౌజండ్, నలభై ఆరు వేలుగా చెప్తున్నారు. వస్తుంది కదా. ఎవరికైనా జత కావాలనుకుంటే మరి నేరుగా అన్నది కాంటాక్ట్ చేయండి. మరి అక్కడ మన కుర్మాతి కానీ ఇక్కడ దేశీయ కానీ మరి మూడులో ఏమైనా వచ్చినా కాంటాక్ట్ చేయండి. మీ నెంబర్ చెప్పు, మొబైల్ నెంబర్.
డెబ్బై ఎనిమిది పదహారు రెండు సున్నాలు రెండు మూడులు ఎనభై నాలుగు.
డెబ్బై ఎనిమిది పదహారు రెండు సున్నాలు రెండు మూడులు లాస్ట్ ఎనభై నాలుగు. మరి వీరి లొకేషన్ వచ్చేసి నాగలాపురం కదా అదే.
ఫ్రెండ్స్ అలాగే ఇక్కడ కూడా మనం బిగ్ సైజ్ దేశీయ సీమ బుల్స్, మంచి సైజు గల నల్లమాసు దేశీయ సీమ ఎద్దులు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మరి కనిపిస్తున్నాయి. మరి ఏం చెప్తాం రేటు?
ఒకటేదా?
ఒకటి ఐదు ఫ్రెండ్స్. మరి ప్రైస్ వీటి రేట్ వచ్చేసి వన్ ల్యాక్ ఫైవ్ థౌసండ్, ఒక లక్ష ఐదు వేలకి అని చెప్తున్నారు. మరి కట్టినావా గిల్లలు? బాబోతాయా? ఏం బెదిరిస్తాయా?
ఇప్పుడు ఎట్టుంటే అట్టే, ఇప్పుడు ఎట్టుంటే అట్టనా?
ఇప్పుడు ఇట్లుంటే ఇట్లా పోతాయి, రెండు పక్కలేం పోవు, ఒక పక్కే పోయేది ఇట్లనే. ఫ్రెండ్స్ మనం చూస్తున్నారు ఈ విధంగా ఉన్నాయి. అలాగే వీటి కలబకలు చూస్తున్నారు. మరి ఒకటి ఐదు అంటే మరి ఒకటి పైన లోపల ఏమైనా వచ్చా? ఫిక్స్ రేటు
ఒకటి లోపల వస్తాయి.
వస్తాయి. నీ పేరు?
మహేష్.
మహేష్. ఎక్కడి నుంచి వచ్చారు?
నాగలాపురం.
ఎస్ నాగలాపురం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఫ్రెండ్స్ మరి ఇలాగే వెనక పక్కలు చూస్తున్నారు. మీ పిల్లగాడేనా? అవునా ఫ్రెండ్స్ మరి చూశారు కదా, మరి ఈ విధంగా ఉన్నాయి. ఇంట్రెస్ట్ పర్సన్స్ మరి నేరుగా వారిని కాంటాక్ట్ చేయండి. తొంభై మూడు తొంభై రెండు సున్నా ఒకటి
తొంభై రెండు సున్నా ఒకటి అరవై ఐదు అరవై ఐదు నలభై ఆరు.
అరవై ఐదు లాస్ట్ నలభై ఆరు. ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి. ఫ్రెండ్స్ అలాగే ఇక్కడ కూడా మనకు మంచి కలర్తో ఉన్నటువంటి, అలాగే మంచి దిట్టంగా ఉన్నటువంటి మరి ఎర్ర కులం సంబంధించి ఒంగోలు ఎద్దులు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మాకు కనిపిస్తున్నాయి. వీటి ప్రైస్ వీటి రేట్ వచ్చేసి నైంటీ ఫైవ్ థౌసండ్, తొంభై ఐదు వేలుగా అని చెప్తున్నారు. బాగోతాయినా గిలాలా? బాగోతాయి, భరోసా ఫుల్ ఉండదు. చూస్తున్నారు ఈ విధంగా ఉన్నాయి. అలాగే వీటి కలబగలు చూస్తున్నారు. మరి ఇది ఒకటేనా ఇంకేం వేసుకొచ్చాను ఈ జత ఫ్రెండ్స్. మరి సేద్యం పనులకు కానీ మంచి గ్యారెంటీ అయినటువంటి మరి నాటు మిక్సింగ్ ఎర్రగులం అని చెప్పుకోవచ్చు. మీకు కనిపిస్తున్నాయి కదా ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో దిట్టమైనటువంటి దేశీయ సీమ ఎద్దులు నైంటీ థౌజండ్ మరి తొంభై వేలకు కానీ సేల్ జరిగిందని చెప్తున్నారు. మరి ఈ విధంగా ఉన్నాయి కదా, నైంటీ థౌజండ్ సేల్ జరిగిన ఎద్దులు ఫ్రెండ్స్. మరి ఇవి తొంభై వేలకు అమ్ముడుపోయిన ఎద్దులు ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతలో. రైట్ ఫ్రెండ్స్ అలాగే ఇక్కడ కూడా మనం కేవలం నాలుగు పళ్ళతో ఉన్నటువంటి మరి కిలారి దూడలు అని చెప్పుకోవచ్చు. మరి పట్టలతో ఉన్నాయా, ముర్రలతో ఉన్నాయా? మరి ముర్రలతో ఉన్నాయని చెప్తున్నారు. మరి వీటి ప్రైస్ ఏ విధంగా చెప్తున్నారు తెలుసుకుందాం. ఎంత రేటు ఫ్రెండ్స్?
అరవై ఎనిమిది చెప్పాను.
మరి ప్రైస్ వీటి రేటు వచ్చేసి సిక్స్టీ ఎయిట్ థౌజండ్, అరవై ఎనిమిది వేల అరవై ఎనిమిది వేలుగా అని చెప్తున్నారు. అలాగే వీటి కలబగలో చూస్తున్నారు. మరి గాలి బాబోతాయా? ఏం బెదిరిస్తాయి దూళ్ళో?
లేదు, ఏం లేదు.
బిత్తురున్నాయా?
బిత్తిరి గిత్తిరి.
ఏం లేదా, గిల్లలేం బాబోతాయి. ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు?
కనకవీడు.
కనకవీడు మండల్.
నందవరం.
అవునా, మండల్ నందవరం మండలం, కర్నూలు జిల్లా.
నందవరం.
మీ పేరున?
అరవై ఎనిమిది చెప్పాను.
శేఖర్ నా పేరు.
శేఖర్. మరి అరవై ఎనిమిది అంటే మరి అరవై పైన లోపల ఏమైనా రావచ్చా?
అరవై అరవై ఒకటి అరవై రెండు వచ్చి
అరవై రెండు మినిమం, అరవై ఐదు లో పైన, తక్కువ లోపల. అలాగే వీటి వెనక భాగాలు చూస్తున్నారు. మరి దూడలని చెప్పుకోవచ్చు కదా, మరి నాలుగు పళ్ళతో ఉన్నాయి. మరి సిక్స్టీ అబవ్ వస్తే కూడా ఖచ్చితంగా ఇచ్చేస్తారట అరవై రెండుకి. మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ కాంటాక్ట్ చేయండి. మొబైల్ నెంబర్
అరవై మూడు సున్నా ఐదు అరవై నాలుగు అరవై ఏడు ఎనభై ఐదు ఎనభై ఐదు.
అరవై మూడు సున్నా ఐదు అరవై నాలుగు అరవై ఏడు లాస్ట్ ఎనభై ఐదు. కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మనకు మంచి దిట్టంగా ఉన్నటువంటి కేవలం ఆరు పళ్ళతో ఉన్నటువంటి మంచి సైజ్ గల మరి సేద్యపు కోడలు అయితే చెప్పు మీకైతే ఈ వీడియోలో కనిపిస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఒంగోలు కోడలు మరి ఈ ప్రైజ్ ఏ విధంగా చెప్తున్నారో తెలుస్తుంది. ఏంది రేటు అనా? ఏంటి రేటు? రేటు రేటు ఒకటి నలభై ఐదు ఫ్రెండ్స్.
ఒకటి నలభై ఐదు.
మరి ప్రైస్ మీ రేటు వచ్చేసి one lakh forty five thousand అని చెప్తున్నారు. ఒక లక్ష నలభై ఐదు వేలు. వెనక పక్కలు చూస్తున్నారు. మరి రైతులమేనా?
ఆవు అవునా?
కోడుమూరు నుంచి వచ్చారు. రైట్ రైట్. ఇది ఒక జతని ఇంకేం పట్టుకొచ్చినారా? ఇది ఒక్క జతనా?
ఆవు ఒక జతనే
ఇది ఒక్క జతనే. బాబా దయచేద్దాం పనులు రికార్డు ఉన్నాయి.
నీ కట్టు చూపిస్తా.
మరి ఒకటి నలభై ఐదు అంటే రేటు.
ఆవు
మరి ముప్పై పైన లోపల ఏమన్నా రావచ్చు? ముప్పై పైన, వన్ ల్యాక్ థర్టీ అబవ్ వస్తే ఖచ్చితంగా ఇచ్చేస్తారు.
ముప్పై పైన.
మీ పేరున?
బ్రహ్మం.
బ్రహ్మ. మరి ఇంటి దగ్గరకు వస్తే కట్టి చూపిస్తావా గెలలో? మరి ఏం బెదిరించేది ఏం లేదు కదా? పొడుస్తా ఏం పొడవు కదా?
ఎవరు నీకు ఇప్పుడే పట్టిస్తా.
పొడవు కదా? అవునవునా ఫ్రెండ్స్, మరి చూశారు కదా, మరి ఎద్దుల గురించి కూడా పెద్ద మంచి గ్యారంటీ చెప్తున్నాడు
ఇప్పుడే పట్టుకుని పోయి తేఫానిందనే నీకు.
ఫ్రెండ్స్. మరి ఈ కోడలపై interest persons nine five eight one five nine seven two five four తొంభై ఐదు ఎనభై ఒకటి యాభై తొమ్మిది డెబ్బై రెండు యాభై నాలుగు నెంబర్ కాంటాక్ట్ చేసి ఇంకేమైనా డౌట్స్ ఉంటే నేరుగా పెద్ద అయిన మాటలు అయితే తెలుసుకోండి ఫ్రెండ్స్.
ఎద్దులు చూసా.
మరి ఫ్రెండ్స్ మరి ఇంట్రెస్ట్ పర్సన్ కాంటాక్ట్ చేయండి.
డెబ్బై ఎనిమిది.
డెబ్బై ఎనిమిది వేలు ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మరి నాలుగు పళ్ళతో ఉన్నటువంటి ఒంగోలు కోడల రేట్ వచ్చేసి సెవెంటీ ఎయిట్ థౌజండ్ అని చెప్తున్నారు. మీరు వ్యాపారమా రైతులా?
రైతు.
రైతులేనా? ఎక్కడి నుంచి వచ్చారు? ఊరు?
ముడుమాల. ముడుమాల.
ముడిమాల మండలం,
బెలగలు.
బెలగల్ మండలం, కర్నూలు జిల్లా. రైట్. మరి డెబ్బై ఎనిమిది అంటే మరి డెబ్బై లోపల ఏమైనా ఇచ్చారా?
ఇస్తారు నూరు అటు అటు.
అరవై ఐదు అట్లా, అరవై అరవై ఎనిమిది అరవై ఐదు, డెబ్బై వేలకి రెండు వేలు అటు ఇటు ఉంటుంది.
అరవై ఎనిమిది.
రైట్ ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు మార్కెట్ మరి ఈ విధంగా అనిపిస్తుంది. అసలు ఏం మంచి సైజు లేవని చెప్పుకోవచ్చు, కనిపిస్తున్నాయి కదా
పూలసమా కొన్ని అక్కడ
ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి మరి కిలారి ఎద్దులు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మనకైతే ఈ వీడియోలో కనిపిస్తున్నాయి. వీటి ప్రైస్ వీటి రేట్ వచ్చేసి వన్ ల్యాక్ టెన్ థౌసండ్, ఒక లక్ష పదివేలు అని చెప్తున్నారు. మరి పళ్ళు అన్నేసి ఉన్నాయా ఏమన్నా ఆరారు ఉన్నాయి?
వాళ్ళు సన్న కావాలి.
మలపలతో ఉన్నాయి. మరి బాబోతానా గిల్లలా? సిద్ధం పండ్లు బాబోతాయి గిల్లలా?
ఏ జలాలు బాగుంటాయి.
బాబోతాయి. ఏ ఊరు, ఎక్కడి నుంచి వచ్చారు?
మిగిలితే పదహారు దినం గుంటక చేతులు చేస్తాం.
ముగితే. వాయబ్బో, గెలల భరోసా ఫుల్ ఉన్నాయా?
ఫుల్
ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి. సీతం పండ్లకు కానీ మంచి గ్యారంటీ ఇస్తున్నారు పెద్ద ఆయన. మరి మీ పేరు?
ఉరుకుందో
ఉరుకుందాం. మూవితికి మండలం ఏది?
నందరం
నందవరం మండలం, కర్నూలు జిల్లా. ఫ్రెండ్స్ అలాగే వీటి కళ్ళబాగాలో చూస్తున్నారు. మరి మీరు రైతుల వ్యాపారమా?
ఏ రైతులప్ప పదహారు ఎకరాలు రెండు బోర్లు అవే.
రైతులా? వాయబ్బా చూడే ఫ్రెండ్స్, మరి రైతులట ఏం బెదిరించేది ఏం లేదు ఎద్దులు ఏమనవు.
ఏం పొడిసేలే కందలే.
రైట్. మరి ఎంత అంటే ఒకటి పది అంటే మరి ఒకటి పైననే,
ఒకటి పైన ఒకటి అటు ఇటు ఇస్తాం అంతే.
ఒకటి అటు ఇటు లోపలంటే లేదు. ఇలా రైట్. ఫ్రెండ్స్ మరి చూశారు, ఎద్దులు కూడా మంచి సైజులో ఉన్నాయి. అలాగే వీటి వెనక భాగాలు చూపిస్తాను నేను ఇప్పుడు మీకు. ఫ్రెండ్స్ మరి చూశారు కదా, అలాగే వీటి వెనక భాగాలు
వాళ్ళు ఫోన్ చేశారు.
కదా. మీ నెంబర్ చెప్పేదా?
నంబర్ లేదన్నా, ఇద్దరు కొడుకులు ఉన్నారు, నీ లేకలా ఈ లేకారు.
నోటి లేదా? ఫ్రెండ్స్ మరి పెద్ద ఆయనకైతే నోటి లేదంటే నెంబరు. ఇంట్రెస్ట్ పర్సన్స్ మరి నేరుగా వారి లొకేషన్కి అయితే వెళ్ళండి వాళ్ళ ఇంటికి. ఇంటికాడ వస్తే గిన్నెలు కట్టి చూపిస్తావు కదా.
చూపి.
రైట్. ఫ్రెండ్స్ అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో దిట్టంగా ఉన్నటువంటి కేవలం నాలుగు పళ్ళతో ఉన్నటువంటి మరి ఒంగోలు కోడెలు అని చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్ మీకైతే ఈ వీడియోలో కనిపిస్తున్నాయి. మరి వీటి ప్రైస్ ఏ విధంగా చెప్తున్నారు, అలాగే ఇక్కడ నుంచి వచ్చారైతే మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాము. ఏదైనా కార్డు రేటు లక్ష ముప్పై.
లక్ష ముప్పై.
ఫ్రెండ్స్ మరి ప్రైస్ వీటి రేట్ వచ్చేసి వన్ ల్యాక్ థర్టీ థౌజండ్, ఒక లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు.
నాలుగు వాళ్ళు.
మరి కేవలం నాలుగు పళ్ళ కోడలు అని తెలియజేస్తున్నారు మనకు. మరి ఎక్కడి నుంచి వచ్చారా మీరు?
మాది కోడుమూరు పక్కల బోధపాడు.
కోడుమూరు పక్కన బోదేపడ. మీరు రైతుల వ్యాపారమా?
రైతుల.
రైతులా? మరి సేద్యపు కోడలే కదా ఇవి? సేద్యపు కోడలే కదా, మంచిపోతాయి సేద్యపు పనులు?
చేద్దాం కూడలే, మంచిగా పోతాయి.
ఏం బెదిరిస్తాయా?
ఏం బెదిరించేది లేదు, ఏమో కాదేం లేదు.
ఎవరినేమను కదా. అవునా ఫ్రెండ్స్ మరి చూస్తారు ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు.
చేద్దానికి మంచివి. కట్టిగాని చూపిస్తాయి ఎవరికైనా.
లొకేషన్కి వస్తే వాళ్ళ ఇంటి కాడికి వస్తే, మీ ఇంటి దగ్గరకు వస్తే.
మా ఇంటి దగ్గరకు పని కట్టి చూపించాం.
అవునా ఫ్రెండ్స్ మరి చూశారు కదా. మరి సేద్యం పనులకు కానీ మంచి గ్యారంటీస్ ఉన్నారు. మరి రైతన్న వస్తే మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ నేరుగా వారికి కాంటాక్ట్ చేయండి. లేకపోతే ఇక్కడ సేల్ జరగకపోయినా కానీ మరి వారి లొకేషన్కి వెళ్తే వాటి సేద్యం పనులు చూసినా కూడా మరి వారు డబ్బులు చెల్లించమన్నారు. అలాగే వీటి వెనక భాగాలు చూస్తున్నారు ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, కోడలు అయితే ఈ విధంగా ఉన్నాయి. అలాగే మరి వీటి కలభాగాలు చూస్తున్నారు.
ఉండు ఉండు. ఇప్పుడు
రైట్ ఫ్రెండ్స్ మీరు చూశారు కదా, ఈ విధంగా ఉన్నాయి. ఇంట్రెస్ట్ పర్సన్స్ కాంటాక్ట్ చేయండి. మీ పేరున?
రామకృష్ణ.
రామకృష్ణ. మీ నెంబర్ చెప్పండి.
నా నంబర్ తొంభై ఐదు యాభై మూడు డెబ్బై రెండు డెబ్బై ఆరు డెబ్బై ఒకటి
మొబైల్ నెంబర్ తొంభై ఐదు యాభై మూడు డెబ్బై రెండు డెబ్బై ఆరు లాస్ట్ డెబ్బై ఒకటి. ఎంత? ఒకటి నలభై అంటే రేటు ఒకటి ముప్పై.
ముప్పై.
మరి ఇరవై పైననే ఫిక్స్ రేట్ అయితే బేరం ఉంటుంది.
అటు ఇటు ఇస్తారులే. అదే ఏం లేదులే, అటు ఇటు.
రైట్ నా, ఓకే రైట్. ఫ్రెండ్స్ మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి.
ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి మరి కిలారి ఎద్దులు అని చెప్పుకోవచ్చు, మీకు అయితే కనిపిస్తున్నాయి. మరి ప్రైస్ వీటి రేట్ వచ్చేసి ఒకటి ఇరవై, వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్, ఒక లక్ష ఇరవై వేలుగా అని చెప్తున్నారు. మరి గిలాలు బాబోతా సేద్యం పండ్ల రెండు రెండు పక్కల వస్తాయేమే ఫ్రెండ్స్.
జనం ఎక్కడైనా కట్టుకో గ్యారెంటీ. రెండు రెండు పక్కల.
మరి చూస్తున్నారు, సేద్యం పండ్లకు కానీ మంచి గ్యారెంటీ ఇస్తున్నారు. రెండు రెండు సైడ్లు వస్తాయట. మరి వారి లొకేషన్ వచ్చేసి గుడికెల కదనా, గుడికెల గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
గుడికెళ్ళి.
అలాగే వీటి కలభాగాలు చూస్తున్నారు మరి. అలాగే వీటి వెనక భాగాలు చూపిస్తున్నాను ఇప్పుడు. మంచి హుషారుతో కనుక కనిపిస్తున్నాయి. మరి చూస్తున్నారు ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. మరి చూసారు కదా మరి వీటి బ్యాక్గ్రౌండ్ బ్యాక్ సైడ్ మొత్తము. మరి వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్, ఒకటి ఇరవై కదా రేటు.
ఒకటి
మరి ఫిక్స్ రేట్ ఒకటి పది పైనేనా? పది పైన లోపల రావచ్చా?
ఒకటి ఐదు ఒకటి.
ఒకటి ఐదు వస్తే కూడా ఇస్తావా? అలాగే వీటి కలప చూస్తున్నారు మరి ఫ్రెండ్స్. మరి ఇంట్రెస్ట్ పర్సన్ కాంటాక్ట్ చేయండి. ఏం మీ పేరు?
గుడికెళ్ళి పెద్ద వీరేష్.
గుడికల్ పెద్ద వీరేష్. మీ నెంబర్ చెప్పున ఫ్రెండ్స్. మరి ఎద్దులపై interest persons nine five zero two five double seven two one zero, తొంభై ఐదు సున్నా రెండు యాభై ఏడు డెబ్బై రెండు పది నెంబర్ కాంటాక్ట్ చేసి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నేరుగా అన్న మాటలు తెలుసుకోండి ఫ్రెండ్స్.
రాలే.
మరి కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు మరి ఈ వారం అయితే మరి సేదపు ఎద్దులు కానీ మరి పళ్ళ సైజు కానీ ఈ విధంగా రేట్లు అయితే నడుస్తున్నాయి. మరి ఎవరికైనా ఏ జత అయినా వస్తే మరి నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.